ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ను తీసుకువచ్చింది. మరి ఇప్పటికే పెన్షన్లు తీసుకుంటూ చాలామంది అంటే జనవరి నుంచి ఇప్పటి వరకు మనకు తనిఖీలకు వెళ్ళినటువంటి పెన్షన్దారులు ఉంటారు కదా, దివ్యాంగుల పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసింది అంటే మనకి అర్హత లేనటువంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ వాళ్ళను పెన్షన్లు అయితే రద్దు చేయటం జరిగింది. మరి ఆ పెన్షన్లు రద్దయినట్లు ఇప్పటికే గ్రామ, వార్డు సచివాలయ అధికారులు వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పెన్షన్ రద్దు అయినట్టు నోటీసులు అయితే అందిస్తున్నారు. మరి ఈ ఇరవై ఐదో తారీఖు లోపు ఈ నోటీసులు పంపిణీకి పూర్తయితే చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇప్పటికే చాలామంది దివ్యాంగులకు పెన్షన్ అనేది రద్దయినట్లుగా కూడా తెలుస్తుంది. మరి కొన్ని కొన్ని చోట్ల ఇప్పటికే కలెక్టర్ల గారికి అర్జీలు ఇవ్వడం ఇలాంటివి అయితే చేస్తూ ఉన్నారు, పెన్షన్ రద్దు చేశారని చెప్పి. మరి కొంతమందికి నలభై శాతం కన్నా పర్సంటేజ్ తక్కువ వచ్చి పెన్షన్ రద్దయిపోయి మరి అలానే ఎనభై ఐదు శాతం కన్నా తక్కువ ఉన్నటువంటి పెన్షన్దారులు ఎవరైతే పెన్షన్ పదిహేను వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటూ ఎనభై ఐదు శాతం కన్నా తక్కువ ఉన్న పెన్షన్దారులందరికీ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్గా మార్చడం జరిగింది. మరి ఇక్కడ ఆరు వేల రూపాయల వికలాంగుల పెన్షన్ తీసుకుంటూ ఎవరికైతే పర్సంటేజ్ తగ్గిందో అంటే వారికి నలభై శాతం కన్నా తగ్గిపోయి ఉంటుంది. వాళ్ళకి గనక అరవై సంవత్సరాలు వయసు ఉంటే వాళ్ళకు వృద్ధాప్య పెన్షన్ కింద మార్చడం జరిగింది. అంటే ఆరు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకైతే మార్చడం జరిగింది. మరి ఈ విధంగా ప్రస్తుత పరిస్థితి అయితే ఉంది. ఒకవేళ మీకు గనక పెన్షన్ రద్దయ్యి మీరు గనక నోటీసులు తీసుకొని ఉంటే మీ పెన్షన్ని అప్పీల్ చేసుకోవటానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. అంటే మాకు నిజంగా అర్హత ఉంది, మరొకసారి మాకు రివ్యూ వెరిఫికేషన్కి అవకాశం ఇవ్వండి, ఈసారి మళ్ళీ కూడా రీవెరిఫికేషన్ చేయించుకుంటాము తర్వాత అనేసి మళ్ళీ కూడా మనకు అర్జీ పెట్టుకునే అవకాశం ఏపీ ప్రభుత్వం అయితే కల్పించింది. మరి ఈ అర్జీ అనేది ఏ విధంగా పెట్టుకోవాలి, ఏంటి, ఏ విధంగా మనం ఈ యొక్క అర్జీ పెట్టుకుంటే మనకు ఈ యొక్క పెన్షన్ అనేది మళ్ళీ కూడా వస్తుంది, అలాగే కొత్త పెన్షన్లకు కూడా ప్రభుత్వం అవకాశం ఇస్తున్నట్లు మనకు ప్రభుత్వం అయితే ఈరోజు జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోబోతున్నారు. మరి ఆయన తీసుకోబోయేటటువంటి నిర్ణయం ఏంటి, కొత్త పెన్షన్లు ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, యాభై ఏళ్ల పెన్షన్లు ఎవరికి ఇస్తారు, కావలసినటువంటి ప్రూఫ్స్ ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని చూసేవాళ్ళు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం.
ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి మనకు ఏపీ ప్రభుత్వం ఒక కీలక ప్రకటన చేసింది. మరి ఈ రోజు సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు నిర్ణయం తీసుకొని దానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పెన్షన్దారులకు కూడా కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించబోతుంది. మరి ఈ రోజున జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో ఏ నిర్ణయం తీసుకుంటున్నారు? మరి ఇప్పటికే చాలామందికి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ వికలాంగుల పెన్షన్లన్నీ కూడా ఈ పెన్షన్దారులకు కూడా ఏపీ ప్రభుత్వం తనిఖీ చేసింది. మరి ప్రతి పెన్షన్దారులు కూడా తనిఖీ చేసి ఈ తనిఖీల్లో ఏమైనా చాలామందికి ఏంటంటే గతంలో కూడా చెప్పాను, చాలా క్లారిటీగా ప్రభుత్వం ఎవరికైతే అర్హత ఉన్నారో వారిని మాత్రం అర్హులుగా పరిగణించి వాళ్ళకు మాత్రమే పెన్షన్ పంపిణీ చేస్తూ ఉంది. చాలామందికి ఏమైందంటే ఎక్కడ కొంతమంది ఏంటంటే పర్సంటేజ్ అనేది వేయించుకున్నారని చెప్పేసి ఆరోపణలు అయితే ఉన్నాయి. గతంలో మేనేజ్ చేసుకొని నలభై శాతం కన్నా ఎక్కువ రావాలని పర్సంటేజ్ పెన్షన్ అనేది రావాలంటే నలభై శాతం కన్నా ఎక్కువ ఉండాలి, ఈ నలభై శాతం కన్నా ఎక్కువగా ఉంటేనే పెన్షన్ వస్తుంది కదా అని చెప్పేసి గతంలో మేనేజ్ చేసుకొని ఈ యొక్క సదరం సర్టిఫికేట్లు తీర్చుకున్నారని ఎక్కువగా ఆరోపణలు రావడంతో ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ప్రభుత్వం ఏం చేసిందంటే విచారణలకు ఆదేశించింది. ఈ యొక్క రీవెరిఫికేషన్ ప్రారంభించి అంటే ఇప్పటికే వికలాంగులుగా ఉండి సదరం సర్టిఫికేట్లు కలిగి ఉండి ఎవరైతే పెన్షన్లు పొందుతూ ఉన్నారో వారందరికీ కూడా ఇక్కడ నోటీసులు జారీ చేసి వాళ్ళు మళ్ళీ కూడా తనిఖీకి వచ్చి అంటే మళ్ళీ మనకు గతంలో ఏ విధంగా సదరం క్యాంప్కి వెళ్ళారో అదే విధంగా సదరం క్యాంప్కి వెళ్ళి అక్కడ డాక్టర్ చేత పరీక్షలు చేయించుకుంటే ఆ పరీక్షల్లో ఎవరికైతే నిజమైనటువంటి వికలాంగత్వం ఉందో వారినే అర్హులుగా పరిగణలోకి తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం వారికి పెన్షన్ ఇచ్చే విధంగా ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వారికి మాత్రమే పెన్షన్ ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. మరి మిగిలిన వాళ్ళని చూసుకుంటే ఎవరైతే మనకు ఇక్కడ అప్పట్లో పర్సంటేజ్ వేయించుకొని చిన్న చిన్న లోపాలు ఉన్నా కూడా మాకు వికలాంగత్వం పూర్తి స్థాయిలో ఉంది అని చెప్పేసి పర్సంటేజ్ వేయించుకున్న వాళ్ళంతా కూడా సర్టిఫికెట్లు రద్దు చేసి ముఖ్యంగా వాళ్ళ పెన్షన్ రద్దు చేశారు. దానికి సంబంధించి మనకు జనవరి నుంచి జూలై వరకు కూడా తనిఖీలకు వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం నోటీసులు జారీ చేస్తూ ఉంది. ఆ నోటీసులు జారీ చేసి ఆ నోటీసుల్లో ఎవరికైతే నలభై శాతం కన్నా తక్కువగా ఉందో వాళ్ళ పెన్షన్లు రద్దు చేస్తూ వాళ్లకు నోటీసులు అయితే ఇస్తున్నారు. మరి నోటీసులు తీసుకున్నా కానీ మళ్ళీ కూడా మీరు నిజంగా అర్హత ఉంటే మీరు పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు అని చెప్పి ప్రభుత్వం చెప్పింది. అంటే అప్పీల్ చేసుకోండి అని చెప్పి చెప్పింది. మీరు ఏం చేయాలంటే నేరుగా మీ యొక్క ఎంపీడీఓ గారి దగ్గరికి వెళ్ళి అర్జీ రాయాలి. అంటే మేము ఫలానా ఫలానా ఊరు, ఫలానా పేరు, నాది ఇలా పెన్షన్ వస్తుంది, గతంలో ఉన్నటువంటి పెన్షన్ ఐడి, అలానే సదరం సర్టిఫికేట్ ఐడి, ఇవన్నీ కూడా మనకు మెన్షన్ చేస్తూ అర్జీలో వివరాలన్నీ రాసి ఎంపీడీఓ గారికి అర్జీలు రాయాలి. అర్జీలు రాసిన తర్వాత అర్జీని ఎంపీడీఓ గారికి కానీ లేదా పట్టణాల్లో ఉంటే మున్సిపల్ కమిషనర్ గారికి కానీ, ఇక్కడ గ్రామాల్లో ఉంటే ఎంపీడీఓ గారు కానీ లాగిన్లో వెళ్ళి వాళ్ళు పెన్షన్ వెబ్సైట్లోకి వెళ్ళి వాళ్ళు మళ్ళీ కూడా ఈ యొక్క అర్జీని అప్ అప్లోడ్ చేస్తారనమాట. మళ్ళీ కూడా అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ కూడా మనకు ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే, మరి ఈ యొక్క దీనికి సంబంధించి అర్జీ అంటే వెళ్ళారు కదా, మరి అర్హత ఉంది, మాకు పెన్షన్ రద్దు చేశారని చెప్పి నోటీసులు తీసుకున్న వాళ్ళు ఏం చేయాలంటే ఈ యొక్క అర్జీ పెట్టుకోవడానికి ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి అర్జీ అయితే రాయాలి. అర్జీతో పాటు పాత సదరం సర్టిఫికేటు, ఇప్పుడు కొత్తగా వచ్చిన సదరం సర్టిఫికేట్ కూడా ప్రభుత్వం ఇస్తుంది కదా, గ్రామ వార్డు సచివాలయాల్లో పాత సదరం సర్టిఫికేట్తో పాటు కొత్త సదరం సర్టిఫికేటు, అలాగే ఆధార్ కార్డు జిరాక్స్ ఇవన్నీ కూడా తీసుకొని ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి లేదా మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఇవన్నీ కూడా జిరాక్స్లు ఇచ్చి యాడ్ చేసి అర్జీని రాసి మనకి ఎంపీడీఓ గారికి కానీ లేదా మున్సిపల్ కమిషనర్కి కానీ అందజేస్తే వాళ్ళు పెన్షన్ వెబ్సైట్లో మన వివరాలన్నీ మళ్ళీ కూడా అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేసిన తర్వాత మరొకసారి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ పెన్షన్లను తనిఖీ చేయించుకోవడానికి మరొకసారి మనకు నోటీసులు అనేది పంపిస్తారు. ఆ నోటీసుల ప్రకారం మనం పలానా టయాన పలానా తేదీన పలానా చోటకి వెళ్ళాలని చెప్పేసి వెళ్తే అక్కడికి డాక్టర్లు వస్తారు. అక్కడ చెక్ చేసి మనకి నిర్ధారిస్తారనమాట. మళ్ళీ ఇప్పుడు అర్జీ పెట్టిన తర్వాత మళ్ళీ నోటీసులు ఇస్తారు. నోటీసులు మళ్ళీ కూడా వెళ్తే అక్కడ తనిఖీ చేసి ఈసారి కనుక పర్సంటేజ్ మీకు ఎక్కువ కనుక వస్తే, అంటే నిజంగా వికలాంగత్వం ఉంది అని డాక్టర్లు కనుక గుర్తించి పర్సంటేజ్ ఇస్తే మీకు ఖచ్చితంగా కూడా పెన్షన్ వస్తుంది. ఒకవేళ మళ్ళీ కూడా మీరు ఫెయిల్ అయితే మీకు నలభై శాతం కన్నా తక్కువ పర్సంటేజ్ వస్తే మళ్ళీ కూడా మీకు పెన్షన్ అనేది రద్దు అయిపోతుంది. మరి ఈ విధంగా ప్రభుత్వం పెన్షన్ రద్దయినటువంటి నోటీసులు తీసుకొని రద్దయిన వాళ్లకు నోటీసులు ప్రభుత్వం అయితే అప్పీల్ చేసుకోవడానికి అవకాశం కల్పించింది. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి ఈ యొక్క అర్హత ఉంటే కనుక అర్జీ అనేది పెట్టుకోండి, లేకపోతే మున్సిపల్ కమిషనర్ గారి అనేది అక్కడ కూడా మీరు అనేది పెట్టుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి అవకాశాన్ని కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. అలాగే కొత్త పెన్షన్ విషయానికి వస్తే ఈ రోజు సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో అయితే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో, ముఖ్యంగా యాభై సంవత్సరాల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య ఎక్కువగా ఉంది. మరి యాభై సంవత్సరాల పెన్షన్లకు సంబంధించి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఉన్నారో వారికి మాత్రమే యాభై సంవత్సరాల పెన్షన్ ఇస్తామని చెప్పేసి మళ్ళీ మనకు కొండపల్లి శ్రీనివాసరావు గారు మంత్రి గారు అయితే తెలియజేశారు. మరి ఈ రోజున జరిగేటటువంటి ఈ యాభై సంవత్సరాల పెన్షన్లకి కాకుండా మామూలు పెన్షన్లకు కూడా వృద్ధాప్య, వితంతు, ఒంటరి మహిళ, చేనేత ఇలా రకరకాల పెన్షన్లు ఏపీ ప్రభుత్వం మరొకసారి అవకాశం ఇచ్చింది. మరొకసారి అవకాశం ఇచ్చి దాని ప్రకారంగా వారందరికీ కూడా ఈ పెన్షన్ అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతుంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకొని దాని ప్రకారంగా కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి కూడా ఎదురు చూడండి. అలాగే ఇప్పటికే నోటీసులు తీసుకొని పెన్షన్ రద్దయినటువంటి వాళ్ళందరూ కూడా ఒకసారి మళ్ళీ కూడా ఎంపీడీఓ గారికి అర్జీ పెట్టండి. గ్రామాల్లో ఉన్న వాళ్ళైతే, పట్టణాల్లో ఉన్న వాళ్ళైతే మున్సిపల్ కమిషనర్కి పెట్టండి. మళ్ళీ కూడా మీకు పెన్షన్ అయితే అందే విధంగా ప్రభు ఏపీ ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. ఒకటి మరి మీరైతే కంగారు పడొద్దు, ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఇది పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.